కాదు, మీరు ఎల్జీ పాలిమర్స్ మీరు ఇచ్చిన హామీలు నెరవేరలేదని మీ ప్రభుత్వంలోనే వాళ్ళు ధర్నాలు చేయడం, ఫిర్యాదులు చేయడం జరిగింది. వాళ్ళకి మాకు న్యాయం చేయలేదు, మీరు ఇచ్చిన హామీలు ఏవి నెరవేరలేదు. మీరు అది మర్చిపోయి ఇప్పుడే వెంటనే
నేనేమీ మర్చిపోలేదు. నేను మర్చిపోయారని వాళ్ళు అంటున్నారా, మీరు అంటున్నారా?
మేము అనట్లేదు సార్, వాళ్ళు అన్నదానికే
అదే అదే అది అందుకడు నేను క్లారిఫికేషన్ ఇస్తున్నాను. మీరంటున్నారా వాళ్ళు అన్నారా?
వాళ్ళు
ఎవరు వాళ్ళంటే ఎవరు?
ప్రజలు సార్ ధర్నా చేశారు కదా స్వచ్ఛందంగా. వాళ్ళు మీకు కలెక్టర్ ఆఫీస్ దగ్గరకు వచ్చి అక్కడికి వచ్చి హామీలు వాళ్ళ
బాబు ఇగో దయచేసి పత్రికా సమాజం అన్నప్పుడు ఒక గౌరవ సాంప్రదాయం పరంగా ఉండాలి. నీకు తెలియదని కాదు. ఏదైనా మీరు చెప్పినప్పుడు నేను ఎలాగైతే ఎంత ఇష్యూలు అంత చెప్తున్నానో అలాగే పలానా వాళ్ళు క్షతగాత్రులు అక్కడ ఇబ్బంది పడిన వాళ్ళు వాళ్ళు వచ్చి ఇక్కడ కలెక్టర్ ఆఫీస్కి వచ్చేసా అనే విషయం నువ్వు చెప్తే ఇంత డిస్కషన్ రాదు, ఎంత లైవ్లో వెళ్తుంది.
వాళ్ళు అడిగిందే అదే వాళ్ళు అడిగిందే అడుగుతున్నాం సార్.
అది చెప్పండి మరి. అందుకే అదే మరి చెప్పలే కదా, నేను అడిగితే నేను చెప్పలే కదా.
సార్ అది వాళ్ళు అడిగిందే.
ఎవరు అడిగింది?
ఏదైతే ఆ రోజు ఎల్జీ పాలిమర్స్ వల్ల ఇప్పటికీ కూడా ఇంకా స్ట్రగుల్ ఫీల్ అవుతున్నాం అనే బాధితులు అడిగింది.
ఏ ఏ ఏం స్ట్రగుల్ ఫీల్ అవుతున్నా అనేది ఎప్పుడు ఎల్జీ ఫార్మర్ స్ట్రగుల్ ఫీల్ ఏదైతే ప్రభుత్వం హామీ ఇచ్చిందో హామీ ఇచ్చిన కార్యక్రమం అన్నింటినీ చేశాము. పర్మనెంట్ హాస్పిటల్ షిఫ్ట్ చేద్దామా, పర్మనెంట్ కాకుండా అక్కడ ఉన్న హాస్పిటల్ని దాన్ని కన్వర్ట్ చేస్తాం. సంవత్సరాలు ఉన్న హాస్పిటల్ని డెడికేటెడ్గా దీన్ని కన్వర్ట్ చేస్తాం తప్ప మిగతా అన్ని కార్యక్రమాలు కూడా పూర్తి చేస్తాం. అది ఇంకోటి చెప్పండి.
సార్, నిన్న 5 లక్షలు ప్రకటించారు కదా సార్, నిన్న ఎందుకు ప్రకటించలేదు? మీకు వ్యతిరేకత వచ్చింది కాబట్టి ఈరోజు ప్రకటించారు కదా.
నిన్నే లే ఏంటి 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 దేంట్లో వచ్చింది?
నేను జగన్ గారు వచ్చారు కదా సార్, పరామర్శించారు.
వచ్చి చెప్పారు మాకు ఇల్లు వెళ్ళిపోయామని చెప్పిందే ఇవాళ నేను వచ్చి అది ఎక్కడికి మన మా అంటే సారీ ఇక్కడ అప్రస్తుతం, కానీ నేను ఆ పెళ్ళికి వెళ్ళాను. ఇక మా అమరు వచ్చి అనౌన్స్ చేస్తాను, ఉండో రేపు వస్తాను నాన్న, రేపు వచ్చి అనౌన్స్ చేద్దాం ఉండని చెప్పి నేను రిక్వెస్ట్ చేశాను. అంతేగాని ఇంకేటంటే ఏంటంటున్నావు?
అంటే నిన్నెందుకు ప్రకటించలేదు, ఈరోజు ఎందుకు?
నిన్నే చెప్పారు, నిన్న చెప్పి వెళ్ళారు, ఇవాళ ప్రకటిస్తున్నావు. నిన్న చెప్పి వెళ్ళారు.
ఆయన నోటి చెప్పిస్తే బాగుంటుంది కదా
ఎందుకు ఆయన మేము పార్టీ మేము చెప్పింది కాదేంటి? మేము చెప్తుంది కదా.
సార్, జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారన్న ఉద్దేశంతోనే ఎప్పుడో 3 రోజుల తర్వాత ఇస్తామన్న చెక్కులు అర్ధరాత్రి.
సరే అది మంచిదే కదా, మంచిదే కదా అది. దానివల్ల మేము దాన్ని విమర్శించాం. మేము వచ్చాం కాబట్టి ఇచ్చారని మనమే వాళ్ళకి అందడమే మా కోరిక. జగన్మోహన్ రెడ్డి గారు కూడా ధర్నా అనే మాట ఎందుకు వచ్చింది ఏంటంట, ఎందుకు వచ్చింది? రెండు సందర్భాలు వచ్చింది. ఒకటి యాజమాన్యంతో ముందు డబ్బు, యాజమాన్యం బాధ్యత, డబ్బు ఇవ్వడం బాధ్యత అనే మాట ఒకటి. రెండోది వచ్చి యాజమాన్యం మాకు ఎవరు కన్వే కనిపించలేదు, ఎవరో రాలేదు, వాళ్ళు ఎక్కడున్నారో మాకు తెలియదు అన్న అనే మాట ఒకటి. ఆ రెండు రావడంతోనే మాట వచ్చింది, అందుకు వచ్చింది, అంతేకాని ఇంకెందుకు రాలే.
సార్. సీఎం గారు మాట్లాడుతూ సార్, సీఎం గారు
సార్, గతంలో సేఫ్టీ ఆడిట్ అనేది, సేఫ్టీ ఆడిట్ సరిగ్గా జరగలేదు, అదే ప్రమాదాల కారణం. ముఖ్యమంత్రి గారు ఒక 119 వరకు ప్రమాదాలు జరిగితే 120 మంది చనిపోయారు 5 ఏళ్ళలో అనే ఒక వ్యాఖ్యలు చేశారు. దానిపైన ఏమంటారు?
అవును, సేఫ్టీ ఆడిట్ జరగాలి.
అందులో
2020లోనే మేము వచ్చి ఒక జీవోని జారీ చేశాము. జీవో ప్రకారం కమిటీలు వేసాము. కమిటీ ప్రకారం ఎప్పటికప్పుడు పీరియాడికల్గా సేఫ్టీ ఆడిట్ చేస్తూనే ఉన్నాము. ఏంటి గత 3 నెలలుగా, గత ఎన్నికల 5 నెలల కాలంలోనే చేయలేదు. దాని పర్యవేక్షణాధికారి కూడా ఇప్పుడున్న చీఫ్ సెక్రటరీయే. ఇప్పుడున్న చీఫ్ సెక్రటరీ దాని పర్యవేక్షణాధికారి, బయట వ్యక్తులేం కాదు. ఆఫీస్లో రిటైర్ అయిపోలేదు, ఇంకా పెద్ద పదవుల్లో ఉన్నారు. వాళ్ళది బాధ్యత
5 ఏళ్లలో అనేది.
అది కాదు, వాళ్ళది బాధ్యత కదా కాదు. అలాగని మేమేమి అది వాళ్ళ బాధ్యత అనలే కదా. అది తోపుడే ఒకళ్ళ మాత్రం తోసుకోవడం కాదు. ఇక్కడ జరగబోయేదాన్ని, జరిగిన దాన్ని ఏ విధంగా చేయాలనేది చూసుకోవాలి. అందుకే సింపుల్గా గత ప్రభుత్వాలు అంటే ఇది గత ప్రభుత్వాలా, దానికే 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 అని అన్నారు. గత ప్రభుత్వాలు అంటున్నారు కదా మీరు. ఏంటి మరి ఫీజు రింబర్స్మెంట్ అయిపోవడం కూడా గత ప్రభుత్వం తొలగా చేసిందా? అమ్మోడు అయిపోవడం కూడా గత ప్రభుత్వమే కదా చేసిందా? దానికి కారణం కూడా గత ప్రభుత్వమేనా? లేకపోతే ఏది దాని పేరు మన రైతు భరోసా అయిపోవడం కూడా గత ప్రభుత్వం చేసిందా? కాదు కదా. గత ప్రభుత్వం ఉంటే చేసేదే ఇప్పటికీ. అవన్నీ కూడా అవన్నిటికీ ఓవరెంట్ కమ్మ కదా మీరు హామీలు ఇచ్చింది ప్రజలకి. మా దగ్గర లెక్కలు ఉన్నాయి, మా దగ్గర గణితాలు ఉన్నాయి, మా దగ్గర విజన్ ఉంది, మా దగ్గర అక్షయ పాత్ర ఉంది. మేము చెత్త నుంచి సంపద సృష్టిస్తాం అని చెప్పారు కదా, మీరు చెప్పారు కదా, మేము చెప్పలే కదా అని ఆ విషయాన్ని ఇస్తారు ఆయన. దాని నుంచే, అంతేగాని అక్కడేం రాజకీయ ఉపన్యాసంలే, సందర్భాన్ని బట్టి దాన్ని లింక్ చేస్తూ ఆ మాటగా చెప్పింది మాట. ఇప్పుడు వాళ్ళు అడిగారు నన్ను, పెద్ద ఆయన ఇదంటే అదో ఒక హాస్పిటల్ వచ్చి కన్వర్ట్ చేస్తామండి, దాన్ని మేము చెప్పాము ఇచ్చామండి అని చెప్పాను కదా. అది అంతకంటే ఏముంది?
థర్డ్ పార్టీతోటే ఆడిటింగ్ చేయడం వల్ల ఈ సమస్య వచ్చింది అనేది సీఎం గారు చెప్తున్నారు సార్.
థర్డ్ పార్టీ
మీరు అఫీషియల్తో కాకుండా థర్డ్ పార్టీతో చేయించున్నారు.
నో, అలాగా ఆయన చెప్పలే. థర్డ్ పార్టీతో చేసిన వచ్చిన రిపోర్ట్ని అమలు జరపలేదని నాకు అర్థమైంది. థర్డ్ పార్టీతో కానీ అధికారులు ఎవరు చేసినా థర్డ్ పార్టీ చేసిన రిపోర్ట్ని అమలు జరిపితే సరిపోయేది కదా. అమలు జరపని ఆ పర్యవేక్షణ కానీ మనం చేస్తే.